వాక్యం సామెతల గ్రంథంలోంచి 22వ అధ్యాయంలో త్రాగుబోతుల గురించి మాట్లాడుతున్నాడు. నన్ను ఎందుకో చాలా భారం పెడుతున్నాడు, నువ్వు మాట్లాడాలి, నువ్వు మాట్లాడాలని దేవుడు. సరే కూర్చొని నాతో మాట్లాడి మైక్ తెచ్చుకున్నాను. పల్లిలోకి వెళ్ళాను. బ్రదర్ నా దగ్గర 50 ఉన్నాయి, డబ్బులు లేవు, ఒక్క గొట్టం ఇవ్వండి, యాంపుల పేరు ఇవ్వండి, ఒక మౌత్ ఇవ్వండి, అంతే. 50 ఇచ్చి తెచ్చుకున్నాను. ఆ రాత్రి ఇక్కడ నేను ప్రసంగించినటువంటి ప్రసంగంలో దేవుడు నాలో ఉండి మాట్లాడాడు. ఈ ఊళ్ళో రామకోటయ్య పంతులు గారు చాలా పెద్ద ఆయన, గౌరవనీయులు. మరి ఈ ఊళ్ళో అందరికీ కూడా ఆయన అంటే అభిమానం. కానీ ఇందాక చెప్పాడు తమ్ముడు, విన్నారు మీరు సాక్ష్యం. ఆ ఒక్కటే, అది ఎవ్వరూ మానిపించలేకపోయారు. చెప్పాడు ఆ బ్రదరు, మీరు విన్నారు. కానీ ఇక్కడ చెప్పిన వాక్యాన్ని విని ప్రొద్దుటే నన్ను పిలిపించాడు వాళ్ళ అబ్బాయి గారు చేత. చదివి వెళ్ళాను అక్కడికి. అన్నారు కదా, ఇంత పెద్ద టిన్నులో సారా ఉంది. ఆయన చేసేది ఏంటంటే లేస్తే త్రాగాలి, తింటే త్రాగాలి, తినక ముందు త్రాగాలి, పడుకునే ముందు త్రాగాలి, పడుకునేటప్పుడు త్రాగాలి. ఒకవేళ ఆ చేతిలో బైబిల్ ఉంటుంది. 10 సంవత్సరాలు ఆ ఊరు వెళ్ళాడు. ఏ ఊరమ్మా అది నాకు గుర్తులేదు. ఎస్, వాళ్ళకి తెలుసు, అమ్మాయి వాళ్ళు. నాకు తెలియలేదు వాడు ఇక్కడి నుంచి అంటే లేదు, అది సంగతి. తర్వాత ఎప్పుడైతే అక్కడికి వచ్చిన తర్వాత నన్ను చూసి ఇవన్నీ చూసి, ఎందుకో కానీ మీరు మా ఇంటికి ప్రతిరోజు రావాలి అయ్యగారు అన్నాడు. అయ్యా నేను రావాలంటే మీ ఇంటికి నువ్వు ఒక పని చేయాలి అన్నాను. ఏం చేయాలి? వీళ్ళందరికీ తెలుసు, వాళ్ళ కుమార్తెలు వీళ్ళందరూ కోడలు ఇక్కడ అందరూ ఉన్నారు. ఏమన్నా ఏం చేయాలంటే నేను ఒకటి అన్నాను, నువ్వు కనుక త్రాగకుండా ఆపేస్తే నీ ఇంటికి వస్తా, నువ్వు ఎలాగైనా కంటిన్యూ చేస్తే మాత్రం నేను రాను మీ ఇంటికన్నా. అయ్యగారు ఈ టిన్నులో డబ్బు పెట్టుకున్నాను కాబట్టి ఈ టిన్నులో ఇంకో 3 లీటర్లు ఉంటుంది. ఈ 3 లీటర్లు కూడా సాక్షి ఇక్కడే ఉన్నారు వాళ్ళు. ఈ 3 లీటర్లు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నేను నీకు మాట ఇస్తున్నాను, నువ్వు రోజు మా ఇంటికి రావాలా. అప్పుడే వస్తానండి నేను వచ్చేసాను. 2 రోజులు తాగేసాడు, అది అయిపోయింది. వెంటనే తల స్నానం చేసేసుకుని బట్టలు కట్టుకుని మిమ్మల్ని అందరినీ ఇసుకిస్తున్నానేమో దయచేసి నేను తర్వాత భోజనం చేస్తే కుదరదని చెప్పమంటే నేను చెబుతున్నాను. నేను ఆపేద్దామని భోజనం అయిన తర్వాత మళ్ళీ దొరకరు మనోళ్ళు అంటున్నారు, ఇంక వెళ్ళిపోతారు అని అందరూ అంటే ఉపయోగం ఏముంది? దేవుడు చేసినటువంటి కృతజ్ఞత కూటంలో ఆయన చేసిన మేలు చెప్పాలి. తర్వాత ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చూశారు నన్ను. నేను ఆయన చూస్తే ఆశ్చర్యపోయాను. ఏమి లేదు, ఇక మొత్తం తీసి అవతల పడేసి వైట్ అండ్ వైట్ పంచి కట్టుకొని, ఆయన టీచర్ గారు లేండి, రిటైర్డ్ టీచర్ గారు కూర్చున్నాడు. నేనంటే ఎంత ప్రాణం అంటే ప్రియులారా, నేను పాస్టర్ గారు ఈయన వదిలిపెట్టేసి, చిన్నోడు వదిలిపెట్టేసి ప్రత్తిపాడు వెళ్ళి వచ్చేటప్పటికి ఇక్కడే ఉన్నారు అందరూ సాక్ష్యం. లాస్ట్ బస్ వరకు అక్కడే కూర్చునేవాడు వరండాలో, లాస్ట్ బస్ వరకు. నేను లాస్ట్ బస్కి వస్తానని తెలుసు ఆయనకి.
ఆ రాగటమే ఆలస్యం, వెంటనే అంటాడు ఆయన ఒకటే మాట అంటాడు, అమ్మా పాస్టర్ గారు వచ్చారనగానే. ప్రియమైన వాళ్ళారా, ఆ కుటుంబం కూడా ఎలాంటి కుటుంబం అంటే అర్ధరాత్రి అయినా అప్పటికప్పుడే వేడి నీళ్ళు కాగబెట్టి భోజనం తయారు చేసి, నాకేమో సిగ్గనిపించేది. ఎందుకంటే గొప్పవాళ్ళు, ఉన్నతమైన వాళ్ళు. నేనున్న స్థితి చాలా ఘోరమైన స్థితిలో ఉన్నాను నేను. అక్కడే తినటం, అక్కడే పడుకోవడం, అక్కడే అన్నీ అక్కడే జరిగాయి. తర్వాత ప్రియులారా, ఆ విధంగా ఆ కుటుంబంలో 12 మంది బాప్తీసం పొందారు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ. 12 మంది ఇందాక ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లలు వాళ్ళు కూడా మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. ఇప్పుడు రాంకోట అని పాత పేరు అయింది, నేను పెట్టిన పేరు ఆనందరావు గారు. ఆనందరెడ్డి గారు యొక్క మనమళ్ళు ఒక ఇద్దరేమో అమెరికానా, దుబాయ్. ఎస్, ఇవన్నీ నాకు ఎలా గుర్తుంటేలేండి, అందుకే చెప్తున్నా, మీరు ఉండటమే నాకు మంచిది కదా. మరి దుబాయ్లో ఉన్నారు, దుబాయ్లో జాబ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన బాబు, ఇంకో బాబు నరసరావుపేటలో ఉన్న ఈయనేమో టీచరు, ఆయనేమో గవర్నమెంట్ ఎంప్లాయ్. దేవుని స్తోత్రం చెప్పండి. ఆనాటి నుండి ఈనాటి వరకు సేవా పరిచర్యకు స్తంభాలుగా నిలబడింది ఆ కుటుంబమే. స్తోత్రం చెప్ప గట్టిగా. నేను ఎంతైనా చెప్పగలను, ఎంతైనా చెప్పగలను వాళ్ళ గురించి. దేవుడు కూడా కుటుంబంలో అలాంటి కార్యాలు చేశాడండి. వాళ్ళు ఎంతైతే యథార్థంగా ఉన్నారో, ఎంతైతే సేవకుడిని ప్రేమించారో, దేవుణ్ణి ఎంతైతే ఆహ్వానించి ప్రేమించారో, ఆ కుటుంబంలో కూడా అద్భుతమైనటువంటి కార్యాలు. అవి చెప్పే కార్యాలు కదా, ఇక్కడే ఉన్నారు వాళ్ళు. 2-3 రోజులంట పాలివ్వకుండా గేదె పాలివ్వకుండా అలా అలా ఉండిపోతూ ఉంది, పాలివ్వడం లేదు. నేను ఇక్కడ మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. అప్పుడు ఇది కాదులేండి, ఇది కూడా లేదు, పాక కూడా లేదు నాకు. అది అక్కడ ఒక అద్దిల్లు, అక్కడ మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తుంటే వెంటనే మా సహోదరులు వాళ్ళందరూ కలిసి కబురు పెట్టారు నన్ను ఒక బాబు నుంచి. ఇది 3 రోజుల నుంచి పాలు ఇవ్వడం లేదు, కారణం ఏంటో మాకు అర్థం కావట్లేదు, పోయి నువ్వు అన్నయ్యని పిలిచిరమ్మంటే వచ్చారు. నేను వెళ్ళాను. అప్పుడు నాకు మంచి వాహనం ఉండేది. మీకు ఎవరికి అంత వాహనాలు ఉండవులేండి, ఇప్పుడు ఉండొచ్చు, లేవు ఇప్పుడు మీ దగ్గరగా. సైకిల్ దాన్ని ప్రతిభ నుంచి తెచ్చుకున్నానండి. అది వేసుకొని ఆ సైకిల్ తొక్కుంటూ వెళ్ళేటప్పటికి నేను వాళ్ళ ఇంటికి సమీపిస్తున్నాను. వెంటనే వీళ్ళందరూ నవ్వుతున్నారు. నాకేం అర్థం కాలేదు. అక్కడికి వెళ్ళి అడిగాను, ఏంటమ్మా మరి పిలిపించారంటే, లేదన్నయ్య ఖచ్చితంగా ఇంకొక మనిషిలో ఉండి ఒక మాట చెప్పిందంట, పాస్టర్ గారు వస్తున్నారు, నేను వెళ్ళిపోతున్నాను, ఇంతవరకు 2-3 రోజులు తాగింది పాలు నేనే, నేను వెళ్ళిపోతున్నాను, పాలు తీసుకోమందంట. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎదురుగానే ఉన్నారు సాక్షులు ఇక్కడే, ఆ కుటుంబ సభ్యులు. ఛాలెంజ్కరమైన సాక్ష్యం, దేవుడు చేసినటువంటి అద్భుతాలు. నాకు ఆశ్చర్యం, ఇది ఏందమ్మంటే వెళ్ళిపోయిందని అదిగో పాలు, వాళ్ళు పాలు తీసి నాకు టీ పెట్టించారు. స్తోత్రం.
ఈ విధంగా ఆ విధంగా పరిచర్య ప్రారంభించి వస్తూ ఉన్నప్పుడు పిల్లరా, నేను పరిచర్యకి వెళ్తాం కూడా నా దగ్గర డబ్బులు ఉండేవి కావు. నిజంగా నా తండ్రి కంటే ఎక్కువ నన్ను ప్రేమించాడు. నా మొట్టమొదటి కుమారుడు అని చెప్పాలి నేను ఆయన్ని. వయసు పెద్దవాడే. నేను వెళ్తుంటే అనేవాడు, అయ్యగారు ఎక్కడికి వెళ్తున్నావంటే సువార్తకి వెళ్తున్నా. ఇట్రా నాకు ప్రార్థన చేయి. ప్రార్థన చేయంగానే నేను ఏ ఊరు వెళ్తున్నానో ఆ ఊరు వెళ్ళడానికి తిరిగి రావడానికి మాకు మధ్యాహ్నం భోజనానికి కూడా మాకు డబ్బులు ఇచ్చి పంపించేవాడు. ఈ విధంగా ఈ సేవ పరిచర్య అభివృద్ధికి కారణం వాళ్ళు అయ్యారు పిల్లలు. మిమ్మల్ని ఇసుకిచ్చినట్టుంది నాకు, కానీ అంత తేలిగ్గా జరిగేది కాదు ఈ సాక్ష్యం. మరొకసారి మీతో పంచుకుంటాను నేను. ఆ తర్వాత దేవుడు ఇక్కడ నుంచి ఒక బ్రదర్ ఉన్నాడు, నాకు స్థలం ఇచ్చిన బ్రదరు. స్థలం కొనే స్తోమత కూడా ఎక్కడిది. ప్రార్థన చేస్తుంటే ఈ స్థలం ఇచ్చిన బ్రదరు కాలు పట్టుకుపోయిందని దూరంగా ఉండి వింటున్నాడు. ఇక్కడ ఒక 5 మంది 6 మంది కూడుకుంటే చెప్తుంటే అతను విని, నేను చూశాను, తమ్ముడు ఇటురా అన్న వచ్చాడు దగ్గరికి. అన్నయ్య ఏంటంటే, ఏం తమ్ముడు అక్కడ నిలబడి రావచ్చు కదా అంటే, నేను రావాలంటే నాకు ఈ కాలు పని చేయడం లేదు, ఈ కాలు కనుక పని చేస్తే ఈ స్థలం అంతా రిజిస్ట్రేషన్ చేస్తాను దేవునికి అన్నాడు. ఒక్క మాటే మాకు, అంతే. 3, 4, 5 రోజుల్లో దేవుడు స్వస్థపరిచాడు. వెంటనే తమ్ముడు వచ్చాడు. వెంటనే తమ్ముడు వచ్చి ఈ స్థలం ఇచ్చాడు నాకు. సంఘము నిజంగా ఎంత ప్రయాసపడ్డారంటే ఒక్కటి మర్చిపోను నేను, ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటాను దేవుని దగ్గర. మా చెన్నారెడ్డి గారు వాళ్ళు రైతులు కాబట్టి వాళ్ళ దగ్గర ఎద్దుల బండి ఉండేది. ఆ బండి వేసుకొని సుబ్బయ్యపాలెం దాటిన తర్వాత రోడ్డు మట్టి లబ్బర్ సోలు ఉండేవి. అవన్నీ లబ్బర్ సోలు కొడుతూ ఉంటే, అయ్యగారు అమ్మగారు మీరు ప్రార్థన చేయమని మేము ప్రార్థన చేస్తుంటే వాళ్ళు అవన్నీ కొట్టి, చూడండి వాళ్ళ స్థితి ఏంటి, మన స్థితి ఏంటి, నా స్థితి ఏంటి, మీరు కాదులేండి సారీ, నా స్థితి. కానీ అద్భుతం ఏంటంటే మమ్మల్ని కష్టపడినిచ్చేవాళ్ళు కాదు. మొట్టమొదటి బిడ్డలు, మొట్టమొదటి కుటుంబం అది. ఈనాడు ప్రియమైన వాళ్ళారా, ఏది జరగాలన్నా ఏది చేయాలన్నా దేవుని మహాకృపను బట్టి ఆ కుటుంబం అంతా, వాళ్ళు కుమారులు మనమళ్ళు వాళ్ళందరూ కూడా నిలబడి ఈ విధంగా పరిచయం ముందు కొనసాగిస్తున్నారు. దేవుని స్తోత్రం చెబుతాం. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఈ స్థలం ఇచ్చిన బ్రదరు విఠలరాజుపల్లిలో ఉండి అతను పిలిచాడు. ఏమనంటే, మా అబ్బాయికి పుట్టినరోజు జరుపుకున్న పేరు పెట్టాలి రండి అని. నామకరణం కోసం వెళ్ళాను. అక్కడికి వెళ్ళి ఆ రోజు ఇట్లా రోడ్డు మీద కూటం పెట్టాము. ఆ చివరి ఒక ఆయన ఒక భార్యాభర్త ఉన్నారు. నేను మాట్లాడుతున్నాను వాక్యం, వారు వింటున్నారు, కానీ వారికి ఏదో సమస్య ఉందని దేవుడు నాకు ఇక్కడ ఆత్మ తెలియజేస్తా ఉంది. వాక్యం అయిపోగానే వాళ్ళిద్దరు నా దగ్గరికి వచ్చారు. వీళ్ళందరూ భోజనం చేయంటున్నారు. మీరు వెళ్ళి భోజనం చేయండి, నాకు పని ఉందన్న. అట్లాగే వచ్చారు వాళ్ళు. ఒకసారి మా ఇంట్లోకి రండి గారు అన్నారు. వెళ్ళాం. నాలుగు ముళ్ళ వేసిన ఇల్లు. ఇట్లా లోపలికి వెళ్ళి ఏంటయ్యా అన్న. లోపలికి వెళ్ళగానే కూతురు, భార్య, భర్త, కుమారుడు నలుగురు అంతే నన్ను కౌగులించుకున్నారు, పెద్దగా ఏడుస్తున్నారు. ఏంటంటే ఖచ్చితంగా ఇందుకోసమే మమ్మల్ని దేవుడు ఆపాడు.
అంటే వాక్యం కూడా అదే మాట్లాడింది, దేవుని ఎరగకుండా మారు మనసు లేకుండా ఒకవేళ నువ్వు చనిపోతే నీకు దేవుని రాజ్యం లేదు. ఇదే మాట ఖచ్చితంగా వాళ్ళు పట్టుకొని వస్తే ఇట్లాంటి దాన్ని ఏమంటారు, అరమర ఉంది, దానిలో బట్టలు పెట్టుకున్నారు. ఈ బట్టలు వెనక మరలా పురుగుల మందు పెట్టుకున్నారు. 4 రోజుల నుంచి రోజు అక్కడికి వెళ్ళటం, తాగేద్దాం, అప్పులు, భయంకరమైన సమస్యలు, తాగేద్దాం అనుకోవటం, ఈ ఒక్కరోజు అందరినీ పలకరించుకుందాం అనుకోవటం, వాడు పెట్టి పడిపో. ఈ విధంగా అయిపోతే నాలుగో రోజు లాస్ట్ రోజు నేను వెళ్ళినప్పుడు నాకు చూపించారు. ఒకటే నేను, దేవుడు పెంట కుప్పల నుంచి పైకెత్తేవాడు. నీ అప్పులు నీ సమస్యలు నిన్ను ఏమి చేయదు. వారు ముస్లిమ్స్ అండి, ముస్లిమ్స్ వాళ్ళు ఏ చేయదు, ఖచ్చితంగా నా మాట విను, నమ్ము, నువ్వు నమ్ము అంటే, అయ్యగారు నేను దేవుని మాట విన్నాక నమ్మకం వచ్చింది, సరే అన్నారు. వెంటనే ప్రార్థన చేశాము. గేదెలకు కూడా ఫ్యాన్లు పెట్టాడు ఆయన. స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి. ఆయన పేరు మస్తాను. అక్కడ నుంచి ఎవరైనా వచ్చున్నారు ఇక్కడికి? విఠలరాజపల్లి నుంచి వచ్చారు ఎవరైనా? మస్తాను వాళ్ళ వెరీ గుడ్. మా సంఘంలో మా సహోదరు కామ వచ్చింది, అక్కడి నుంచి ప్రజలు వచ్చారు. అయితే అతడు వెంటనే ప్రియమైన వాళ్ళారా, అసలు దేవుళ్ళకి వచ్చిన తర్వాత ఆయన ఒకటే మాట అన్నాడు, ఇక నేను ప్రభువుని నమ్ముకుంటాను అన్ని తీసేశాడు. ముస్లిమ్స్ వాళ్ళు వెంటనే ఫ్యాన్లు పెట్టేస్తే అందరూ ఆశ్చర్యపోయారు. బిల్డింగు కట్టాడు, అన్నీ కట్టాడు. ఎందుకంటే ఆశీర్వదించే దేవుడు. కానీ నిన్ను పరీక్షలు నువ్వు నెగ్గాలి, పరీక్షలు ఖచ్చితంగా తట్టుకోవాలి. పరీక్షకు నిలబడినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత రెడ్డిపాలెం వీళ్ళ ద్వారాగానే, మా ఇప్పుడు చెప్పాను కదా రాంకోట రెడ్డి గారి వాళ్ళ ద్వారాగానే వాళ్ళ కోడలు గారు రెడ్డిపాలెంలో ఉంటే కుటుంబ ప్రార్థన పిలిచారు. వెళ్ళి కుటుంబ ప్రార్థన పెట్టాను. అక్కడ విఠరాజపాలెం సంఘం అయిపోయింది, రెడీ అయిపోయింది. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రోజు కుటుంబ ప్రార్థన అయిపోయినాక మేము స్థలం ఇస్తామంటే మందిరం కట్టమన్నారు. అక్కడ ఒక మందిరం నేను డబ్బులు పెట్టి కొనలేదండి, స్తోత్రం చెప్తున్నాను, గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. తర్వాత ఈ మందిరం కట్టుకునేటప్పుడు కూడా ఇందాక మా బాబు చెప్పాడు, అయ్యగారు నాకు మంచి ఫ్రెండ్, వీళ్ళిద్దరు కూడా చాలా ఫ్రెండ్ అంటే చాలా గొప్ప ఫ్రెండ్స్. ఒకసారి అడిగాను, అయ్యగారు నా మందిరం ఇలాగ అయిపోయిందంటే, నువ్వు కష్టపడగలిగితే చేయగలిగితే నేను ఒక మార్గం చూపిస్తా అన్నాడు. చెప్పండి అన్నాను. ఆయన మార్గం చూపించాడు. మేమిద్దరం ఎంత కష్టం అంటే అంత కష్టం అండి. భోజనం ఉండేది కాదు. అమరావతి వెళితే అక్కడికి ఆ లోపల వస్తే ఎవరైనా, అయ్యా మేము కాగితాలు పంపించాం కదా కొంచెం మా చూడండి పంపిద్దామని వెళ్తే మా ఇద్దరితో మాట్లాడడానికి కూడా వాళ్ళు ఇప్పుడే వస్తారు అటు జరిగిపోయేవాళ్ళు. ఇద్దరు జామకాయలు తిన్నాం, కష్టపడ్డాం. ఇంకొక మాట ఈ సందర్భంలో, నా కుమారుని ఇక్కడ వదిలిపెట్టి నా భార్యకు ఇక అది ఏం చెప్పాలో తెలియదులేండి, చేతబడినాలో ఏమో తెలియదు కానీ చంపేయడానికి కొంతమంది ప్రయత్నం చేశారు. ఎవరో వాళ్ళు లేరులేండి, అయిపోయారు, లేరు ఇక్కడ వాళ్ళు లేరు.
తెల్లగా ఉండేది ఆమె, చాలా అందరికీ తెలుసు. ఎలాగైపోయింది తెలుసా? ఇట్లా అయిపోతుంది రోజు రోజుగా, చాలా చాలా ఇలాగ ఇలాగ అయిపోతుంది. నేను అనుకుంటే ఇద్దరం కూర్చున్నప్పుడు మాత్రం ఏంటమ్మా అంటే ఏమోనయ్యా నాకేం అర్థం కావట్లేదు. చూడండి పిల్లరా, వెంటనే మా అత్తగారు వెళ్ళాము, అక్కడ ఉంచామని. మా పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ ఆమె, నేను అక్కడ నుంచి రావడం, 1-2 రోజులు ఉండి వెళ్ళిపోవడం. ఇక్కడ ఈయన చిన్నవాడు, ఎవరు పిలిచేవాళ్ళు లేరు, ఆయనకు భోజనం పెట్టేవాళ్ళు లేరు. కానీ ఆ కుటుంబమే ఇక్కడ నిలబడేటువంటి పిల్లలు, ఇంకా వాళ్ళ తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు. ఈ ముగ్గురు ఇద్దరు పిల్లలతో కలిసి ఆడుకునేటప్పుడు వాళ్ళు ప్రేమతో ఆహ్వానించే ఆ కుటుంబంలో ఆ బిడ్డను జాగ్రత్తగా చూసుకున్నారు. ఈనాడు ఈ స్థితికి రావడానికి ఖచ్చితంగా మొదట దేవుడు, రెండోది సంఘం. స్తోత్రం చెప్పండి గట్టిగా. సంఘం సహకరించకపోతే ఎప్పుడు కూడా దేవుని పరిచర్య అంత గొప్పగా సాగదు ప్రియులు. ఈ సత్యం తెలుసుకోండి మీరు. ఈ దినాల్లో ఏం చేస్తే ఎక్కడ మాటలు అక్కడే, ఎక్కడ ప్రవర్తనలు అక్కడే చేస్తున్నారు. వాళ్ళు ఇష్టానుసారంగా చేసేసుకుంటున్నారు, కానీ దేవుని మీద నేరం వేస్తున్నారు. దయచేసి ఆ పని ఎవరు చేయొద్దండి. ఇంకా నేను చెప్పాలంటే రేపు మళ్ళీ ఈ టైం పట్టుద్ది. ఆ తర్వాతనే ఈ విధంగా దేవుడు పరిచర్యను ప్రారంభిస్తున్నాడు. 3 సార్లు నన్ను మరణం నుంచి విడిపించాడు. నా భార్యను ఒకసారి విడిపించాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆమెను ఒకసారి విడిపించాడు మరణం నుంచి, మరణం నుండి, మరణ పడక నుండి. ఈ ఊళ్ళో వాళ్ళు వచ్చారు మమ్మల్ని చూడటానికి, అక్కడికి దామరచర్లు వచ్చారు, ఏడ్చుకుంటూ వచ్చారు. పిల్లరా, ఈరోజు నేను మొన్న చిక్కైనప్పుడు అది మూడోసారి కూడా బ్రతికించాడు. నేను అడిగాను, ఏంటి ప్రభు అంటే, దేవుని ఆత్మ నాతో ఏ ప్రేరేపిస్తుందంటే, నువ్వు చేయాల్సిన పని ఇంకా ఉంది. స్తోత్రం చెప్పు గట్టిగా. ఆ విధంగా ఈ పరిచయం కొనసాగించామండి.